ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే మీకు పీతల పులుసు నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మా హస్బెండ్ అయితే చేయమన్నారనమాట. ఇలా అయితే చేశాను. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అయితే పీతలు తీసుకొని అందులో ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసి నీట్గా అయితే వాష్ చేసుకున్నాను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అనమాట. ఎంత నీట్గా క్లీన్ చేస్తే అంత బాగుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీట్గా వాష్ చేసుకొని అయితే వాటర్ పోసుకొని కర్రీకి ముందే నానపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. కర్రీ చేసినప్పుడైతే గుజ్జు తీసుకుని వేసుకోవడానికి ఫస్టే నానపెట్టుకుంటే మంచిగా గుజ్జు అయితే వస్తుంది. అంత చింతపండు అయితే సరిపోతుంది అనమాట. పీతల పులుసులో ఎక్కువ చింతపండు అవసరం లేదు. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మూడు ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసేసుకొని ఆ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే అందులోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చ కింద అయితే మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, కొంచెం జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే కర్రీ అయితే అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి బాగా. పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ మూడు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పేస్ట్లో అయితే వేసేసుకొని ఇది కూడా మంచిగా ముక్క మెత్తబడే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
పెట్టుకుని
పెట్టుకుని ఒక ఐదు నిమిషాల వరకు టమాటా మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే వేసుకొని కొంచెం ఒక చిటికెడు పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ సరిపడా సాల్ట్, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని అయితే గుజ్జు కింద తీసుకొని అయితే ఫస్ట్ అయితే వేసేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంటుంది ఫస్ట్ టైం పిండినప్పుడు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి పిండుకున్న తర్వాత ఒక గ్లాస్లో హాఫ్ గ్లాస్ అయితే వేసాను అనమాట. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇదైతే లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి కర్రీ అయితేని. లో ఫ్లేమ్లో చేసుకుంటే ఆ పీతలు కూడా మంచిగా లోపల వరకు జ్యూసీ జ్యూసీగా ఉంటూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా వాటర్ వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఆ టెన్ మినిట్స్లో మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది అనిపించింది, అందుకనే కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే మళ్ళీ మూత పెట్టేసేసి ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిస్తే పీతల పులుసు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఎప్పుడైనా చేస్తే ఇలాగే చెయ్యి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అన్నారు. మీకు చూస్తుంటే నా నోరు ఊరిపోతుందిగా.